నేను అంతకుముందు పోయినప్పుడు మీదేం లేదు అట్టిదే.
పోయినావా? అంతా చూసేచ్చినావా?
చూసేసిన. అంతేనా? అంటే అంటారు కాదు బాలా, ఇప్పుడు మనం పుట్టినాక మళ్ళా చచ్చిపోయినాక మళ్ళీ పుడతాం మనకి ఇట్లా అంటారు కదా.
అట్లా అంటారు కానీ గట్టెట్టుకుంటారు.
ఉండదా? ఉంటది బాలా.
ఏమో మరి ఇక నీకే ఎరక.
ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు రేపు పండుగ నాడే కాదు బాలా? రేపు పండుగ నాడే కదా.
రేపు పోయిలాట హోలీ.
ఓలే ఓలే అంటే ఇప్పుడు ఇక రంగులు పూసుకొని కోడిగుడ్డు కొట్టుకొని ఇదేనా ఇక?
ఇదే. ఇది పోయినాక ఇక మళ్ళా పండుగ.
ఎందుకక్క?
కొడుతుంది.
ఇప్పుడు పాడతా మాకు ఒక 10 నిమిషాలు ఆరా బాలా. ఇప్పుడు మీ అప్పుడు ఇట్లా హోలీ ఉన్నాయా? రంగులు ఇట్లా రంగులు పూసుకున్నారు.
ఇవి ఉండే ఆ కోడిగుడ్లు కొట్టుడు గీ పండుగ ఉండదా ఇక?
ఉంటుందా?
ఉండదా? ఉండుడే.
అంటే మీ అప్పుడు
మేము చిన్నప్పుడు పోయి మేము ఆడుకోలేదా?
మీరు కూడా?
హోలీ ఆడుకోలేదా?
మీకు రంగులు ఎక్కడి అప్పుడు?
రంగులు పూసుకోలేదు కానీ సప్పట్లు కొట్టుకునేది.
చప్పట్లు కొట్టుకునేదా?
కావుడా.
ఇది ఆడయా?
పాములు ఆడుకునేది.
జాయ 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 జాయ.
అది మొగోళ్ళు ఆడుకుంటారు.
వాళ్ళు కావుడా సఫర్లు కొట్టి తిరిగి.
చప్పట్లు కొట్టి తిరిగి ఇక పైసలు.
అవే ఆడుకునేది.
అప్పుడు బియ్యం ఉండకపోయేది.
అప్పుడు బియ్యం ఉండేది, కంకులు ఉండేది.
ఆ.
మొక్కజొన్న కంకులు ఊళ్ళో పోయి రాంగా దొరలు ఎండబోతే మనిషి రెండు పట్టుకొచ్చుకొని ఇంటికాడ ఒలుచుకున్నాం.
అమ్మా, మస్తు ఎంజాయ్ చేసారు బాలా మీరైతే అప్పుడు. మంచిగా తిండి తిన్నారు, మంచిగా ఎగిరిర్రు. అప్పుడు మీకు ఎంత వచ్చేది బాలా ఒక హోలీకి?
ఓ ఒక
హోలీకి ఎంత వచ్చేది?
ఏ మనిషిని 200, 300.
200?
అంతే. ఏదన్నా చూసినోడు అయితేనేమో 100 వేసేది. ఇక వాడికి వాడినేది అడిగేది, వాడినేది అడిగేది అంటే వాడు ఆట అనేసేది, వాడు పావులు వేసేది, ఒకడు 2 రూపాయలు వేసేది.
ఆ.
చూసిన వాళ్ళు గట్లా.
వీళ్ళు నానమ్మ వచ్చేదా మరి ఆడే?
మా నాన్న వచ్చేదా బాలా?
మీ నాన్నమ్మ ఎందుకు వచ్చేది మాతో
ఎందుకట్లా? ఆమె రిచ్చా?
తెలియదు ఇక.
ఎవరు వెళ్ళేది మరి?
మేమే పోయేది ఒక 10.
ఓ 10 మంది ఉండే మీరు?
ఆ.
ఇప్పుడు నీ బ్యాచ్లో
అప్పటి వాళ్ళంతా ఇక కష్టమైన.
ఎంతమంది కథ బాగా నీ సోపతో ఎంతమంది పోయారు చెప్పు?
ఇక పోయేటోళ్ళను.
ఓ 9-10 మంది వేర్రా?
10 మంది, ఆరుగురం, ఏడుగురం, ఎనిమిదిగురం ఇట్లా పోయేది.
వాళ్ళు ఇప్పుడు ఉన్నారా, పీకిర్రా?
ఏ గుసికిర్రు అందరు పోయిండ్రు.
అందరు ఉసుకిర్రా? బాగా తెలిసిందా నాయుడు చెప్తాను కావాలని.
ఊర్లో పంటి ఇస్తే ఉంటారా రోగాల తను.
అయితే గట్లా జరిగింది అంటావు.
అప్పుడు గిట్లా అన్నం దొరికిందా? అబ్బో, అన్నం ఎక్కడదయ్యా? పొద్దాక పెసర్లు పెసరగా పెసరగా ఎడపోయి చీకపడచ్చి దంచుకొని, అయ్యో రేపు పండుగ అని కూర వేసుకొని, కూర పెట్టి తెల్లారి కొంచెం పోయి బియ్యం కొనుకొచ్చుకొని తిన్నాం.
ఆహా.
కొంత
అట్లుండే అప్పుడు ఇక.
అప్పుడు అట్లుంటాయి. ఇప్పుడు అంటే నీ ఎవ భూవను వారైతే కుక్క సుద్ధ తింటలేదు.
తింటలేదు, వాస్తవం.
ఆ,
అప్పుడు వెనకట వేరే ఉండే. నేను కూడా అప్పుడు వెనకట ఒక పాత ముసలోడు ఉండే మీరు వయసు ఉన్నప్పుడు. తెలుసా మీ కాడు?
మాకేమెరక.
ఆ ముసలోడు నేనే బలం, నాకు అప్పుడు గుర్తున్నది అంతా. చచ్చిపోయి మళ్ళీ నేనే పుట్టిన. తెలుసా? నాకు అప్పుడు అంతా గుర్తున్నది. మీరు జాగి రాలేదు, మీరు చప్పట్లు కొట్టుకుని ఆడేది అంతా తెలుసు. అప్పుడు నేను ఇక రేపు మాప పోయే ముసలోడు అన్నట్టు మీరు ఆడుతా అంటే చూసిన, నాకు అది కొంచెం గుర్తున్నది. ఇక చచ్చిపోయి మళ్ళీ ఇక్కడ పుట్టిన మళ్ళీ ఇట్లా. అప్పుడు సమ్మక్క, ఎల్లక్క, పోష వీళ్ళందరూ తెలుసు నాకు. తెలుసా బాలా?
తెలుసు.
ఇక నాకు తెలుసు వీళ్ళంతా.
వీళ్ళ మరదలే
ఎవరు?
ఎర్రోడోళ్ళమ్మ నానమ్మ. నీకు మరదలే.
అంటే అప్పుడుదా?
అప్పుడు.
అప్పుడు.
ఇక అప్పుడు అంటే కరెక్ట్. అయ్యి అప్పుడు అంత ముసలోళ్ళు ఇక. ఇక మరి అప్పుడు ఆ భాష అప్పుడు ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ అప్పుడు నాకు అది కొంచెం గుర్తున్నది ఇక నాది. ఇక మళ్ళీ ఇక ఇదే జన్మ ఎత్తిన, ఇక ఈ జన్మల మళ్ళా బాలాని చూసిన. ఇక ఇదే నా అదృష్టం. అప్పుడు చూసినా మళ్ళీ ఇప్పుడు చూసిన, రెండు జన్మలు బాలా నేను ఎత్తింది ఇప్పుడు నేను. కాకపోతే ఎవరు నమ్మరు చెప్తే.
నమ్మరు.
ఎవరు నమ్మరు.
ఆ, చెప్పరాదు ఇక.
చెప్పన్నా? అయితే ఇప్పుడు
ఏం చెప్తాం, ఏం చెప్తాం?
మనం ఇప్పుడు ఏం వీడియో తీద్దాం? ఎట్లా అయింది అనేది కూడా. ఏం వీడియో తీద్దాం? ఒక కష్టమైన వీడియో తీయాలి బాలా. నీకు ఏమన్నా ఆలోచించి ఏమన్నా నువ్వు?
నాకేం వస్తుంది అది?
నీకు రాదా?
నువ్వు చదువుకున్నోనివి, చేసినోనివి, నాకేం వస్తుంది? మీరు చెప్తే నువ్వు అనబడుతుంది. నా అప్పుడు గీ చదువు ఎక్కడిది మాకు పాడుగాను.
నువ్వు చదువుతావా? నువ్వు చదువుతా ఖచ్చితంగా ఈ పాటికి ఎంఆర్ఓ అవుతావు బాలా.
అప్పుడు ఎట్టి తవటాలు పాడుగాను, ఎట్టి తవటాలు పోయి పెండ తీసుడు, ఎట్టి తవటాలు. మా రాజా నన్ను కడుపులో పెట్టుకొని పరకల రాజు వరకు తవటానికి పోతే, అదే ఇద్దరు కడుపులో ఇద్దరు ఉన్నది వెళ్ళింది, మీరు వెళ్ళలేదని మగవాళ్ళని ఏలేం చేసిండు.
ఇప్పుడు అంత బలం ఉండేది. అంత పని చేసేది బలం.
అంత పని చేసినా కానీ ఇప్పుడు
ఏ గంతే బల.
ఏడ పోయేది తెలియదు.
అది గంతే బల, ఎవ్వలైనా గంతే. ఎవ్వరు ఎక్కడ ఏ టైంలో ఎటు పోయేది తెలియదు.
తెలియదు.
జస్ట్ ఇప్పుడు ఉన్నామా, ఇప్పుడు ఎంజాయ్ చేయాలి అంతే.